హాయ్ ఫ్రెండ్స్, పార్ట్ 3 పెట్టాను కదా, ఏంటి హల్దీ పెళ్లి పందిరి. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మా సైడ్ తెలంగాణలో పెళ్ళికి ముందు పిల్ల కానీ పిల్లగానికి కానీ, అంటే పిల్లగానికి వాళ్ళ ఇంటికాడ, పిల్లకి మా ఇంటికాడ మైలపోలు తీస్తారు అన్నట్టు. మైలపోలు తీసిన తర్వాత ఇంకా మైల స్నానం చేపిస్తారు పిల్లకి. ఇంకా ఆమెతోనే ఒక పెద్ద ఆవిడ ఎవరైనా తోడు పెళ్లి కూతురులాగా తోడులాగా కూర్చుంటారు. పెద్ద ఆమె కంటే పెద్దవాళ్ళు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. అంటే దానికంటే ముందు ఫస్ట్ మంగళాయన వస్తాడు. మంగళాయన వచ్చి ఇట్లా గోర్లు తీసి కొంచెం ప్రాసెస్ ఉంటుంది అన్నట్టు, ఆయిల్ పెట్టి అదంతా చేస్తారు. దాన్ని మైలపోలు తీసినట్టాడు. ఇంకా తర్వాత అమ్మాయికి స్నానం అయిన తర్వాత రెడీ చేస్తారు. ఈ లోపల అబ్బాయి వాళ్ళను, అంటే అబ్బాయి వాళ్ళని తీసుకొచ్చే ముందు మనం ఏం చేయాలంటే ఐరన్ కుండలు తెచ్చుకోవాలి, మళ్ళీ పుస్తమట్టలు తెచ్చుకోవాలి. ఐరన్ కుండలు కుమ్మరోళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చుకోవాలి, పుస్తమట్టలు అవసరమైన కాడ నుంచి తెచ్చుకోవాలి. తర్వాత పిల్లగాన్ని ఎదురుకొచ్చుకోవాలి. పిల్లగాన్ని ఎదురుకొచ్చుకున్న తర్వాత ఇంకా ఇంటికాడ కాళ్ళు కడిగే అమ్మ నాన్న కడుగుతారు కదా, వాళ్ళకి వాళ్ళ తల్లిగారు ఒడిబియ్యం పోస్తారు అన్నట్టు. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. అయితే మాకు 8:17 నిమిషాలకే ముహూర్తం ఉండే కాబట్టి అయ్యగారు ఏం చేసారంటే ఐరన్ల పూజ చేస్తారు కదా, ఐరన్ల పూజ కంటే మనకి పెళ్ళిలో మెయిన్ ఘట్టం తాళి కట్టడం కంటే ముందు మనకి మెయిన్గా జీలకర్ర బెల్లం ఇంపార్టెంట్. సో మాకు అయ్యగారు ఏం చెప్పిండంటే అబ్బాయికి కొంచెం బలం తక్కువ ఉంటుంది కాబట్టి మీరు కరెక్ట్ ముహూర్తానికి జీలకర్ర బెల్లం అన్న పెట్టియాలనేసరికి మేము కరెక్ట్ ఐరన్ల పూజ కాడనే 8:15 నిమిషాలకి జీలకర్ర బెల్లం అయితే పెట్టించినాం. ఇంకా వాళ్ళ మా అబ్బాయి వాళ్ళ చుట్టాలందరూ ఎవరు అందలేదు. సో అందుకని ఇంకా అక్కడ ఐరన్ల పూజ అయిన తర్వాత మళ్ళీ పెళ్లి పందిరి వరకు, పెళ్లి పందిరిలో కూర్చునే టైం వరకు వాళ్ళందరూ వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ అయ్యగారు అందరి ముందర మళ్ళీ వాళ్ళు ఫీల్ కావద్దు కదా, అందుకే వాళ్ళందరి కోసం మళ్ళీ ఒకసారి ప్రాసెస్ చేయించిండ్రు అన్నట్టు. ఇంకా తర్వాత తాళి, ఇంకా మెయిన్ ఘట్టం అండి. ప్రతి ఆడపిల్లకి 30, 25, 30 సంవత్సరాలు కానీ పెంచిన తోబుట్టులందరినీ విడిచిపెట్టి పోవడానికి మెయిన్ అంటే మెయిన్ ఘట్టం ఇది ఏంటంటే 3 ముళ్ళు. ఆ 3 ముళ్ళు వేసే టైం కూడా వచ్చింది. ఆ 3 ముళ్ళు వేసే టైంలో మా అమ్మ, నేను, మా చెల్లె ముగ్గురి కళ్ళల్లో మాకు అసలు నీళ్ళు ఆగలేదంటే ఆగలేదు. ఎందుకంటే నలుగురు అమ్మాయిల పెళ్ళి అండి. ఇది మా ఇంట్లో లాస్ట్ పెళ్ళి. ఇంకా మేము ఈ పెళ్ళి కోసం ఎంత ఎదురు చూసినామో మాకే తెలుసు. ఇంకా అనుకున్న విధంగా మాకు అనుకున్నట్టుగా మా మరిది కూడా చాలా మంచివాడు. ఇప్పుడు 1 వీక్ అవుతుంది నేను ఈ వీడియో తీసేసరికి 1 వీక్. ఈ 1 వీక్లో ఆయనను అబ్జర్వ్ చేసినాము, చాలా మంచిగా జరిగింది. ఈ విషయంలో మా చెల్లె అదృష్టవంతురాలు, మా మరిది అదృష్టవంతుడు అవుతాడో కాడో నాకు తెలియదు, కానీ మా చెల్లె అయితే అదృష్టవంతురాలే. ఎందుకంటే మంచి అబ్బాయి దొరికిండు. ఇంకా ఈ 1 వీక్ అవుతుంది. ఈ లోపల అన్నీ అటు ఇటు తిరగడాలు అవన్నీ అయిపోయినాయి. ఇంకా ఆయన డ్యూటీ కూడా జాయిన్ అవుతున్నాడు. ఇంకా మీ అందరి ఆశీర్వాదం కూడా ఉండాలి, అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత ఇంకా మేమిద్దరము అక్క చెల్లెళ్ళము. ఇంకో చెల్లి ఉంది కానీ ఆమెకు చిన్న పాప, ఆమె రాలేదు. ఇంకా మా అబ్బాయి వాళ్ళ అక్క చెల్లెలు అందరం కలిసి ఇట్లా మైలపూల చుట్టూ తిరిగిన తర్వాత పత్తి గింజలు అలికిపిస్తారు కదా, ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇక చాలా అంటే చాలా అలసిపోతున్నామండి. ఒక సైడ్ ఎండ ఉడకపోతా, మళ్ళీ పెళ్ళికి ముందు 2 రోజుల ముందు నుంచి తిరుగుతున్నాం కదా, ఫుల్ అలసిపోయినాం. ఇదేంటంటే డిన్నర్ వేరే దగ్గర, లంచ్ వేరే దగ్గర ప్లాన్ చేసినాం అన్నట్టు. అక్కడ ఒక చిన్న బిట్టు మెమరీ లాగా ఉండాలని చెప్తే మా పాపన నేను ఈ వీడియో రికార్డ్ చేసినాము. ఇంకా చికెన్ బిర్యానీ, మటన్ కర్రీ వండినాం అన్నట్టు. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ మాకు దగ్గర అంటే మా చిన్న చెల్లె పెళ్ళికి చేసిన వాళ్ళే వచ్చి చేసిర్రు. ఫుడ్ అయితే బాగుంది, అందరు కడుపు నిండా తిన్నారు. మనకు ఫంక్షన్లో ప్రతి ఫంక్షన్లో చూడండి కడుపు నిండా భోజనం పెట్టాలి, అది టేస్టీగా పెట్టాలి. ఎందుకంటే మనం చేసేది అంతా మన బంధువుల ఆశీర్వాదం కోసం. వాళ్ళకి అన్నం కూడా కడుపు నిండా పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటే మనకి కూడా చాలా మంచిదండి. మనం ఫుడ్ కాడ కొంచెం ఆలోచించద్దు. Thank you అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Please subscribe.